Praise the Lord. కృపా సత్య సంపూర్ణుడైన యేసయ్య నామంలో మీ అందరికీ హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేయుచు ఉన్నాను. ఈ దినపు దేవుని మాట: నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. 66వ కీర్తన 19వ వచనం. ప్రభునందు ప్రియులారా, ఈ కీర్తన రాసిన దావీదు తెలియచేస్తూ ఉన్నాడు, ప్రభు నా ప్రార్థనను ఆలకించి ఉన్నాడు, నా విజ్ఞాపనను అంగీకరించి ఉన్నాడు. ఆయన నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను దూరము చేయలేదు. ప్రభు స్తుతింపబడునుగాక అని దావీదు రాస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, ఈ దినమున చాలామంది ప్రార్థన చేస్తూ ఉన్నారు, కానీ ప్రార్థనకు జవాబు పొందలేకపోతూ ఉన్నారు. అయితే మీ ప్రార్థనలకు జవాబు రావాలి అంటే మీరు ముఖ్యముగా చేయవలసిన పని ఏమిటి అనగా, పరిశుద్ధ గ్రంథంలో ఏలియా అర్పణను సిద్ధపరిచి ఆకాశం వైపు చేతులెత్తి ప్రార్థించిన వెను వెంటనే ఆకాశం నుండి అగ్ని దిగివచ్చి సిద్ధపరచబడిన అర్పణను దహించినట్లుగా మనం లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, ఏలియా ప్రార్థించిన వెను వెంటనే జవాబు రావడానికి గల కారణం ఏమిటి అనగా, పాడైన బలిపీఠమును బాగు చేసెను అని లేఖనాల్లో సెలవిస్తూ ఉన్నది. ప్రభునందు ప్రియులారా, మీ ప్రార్థనకు వెను వెంటనే జవాబు రావాలి అంటే పాడైన బలిపీఠమును బాగు చేసుకోవాలి. పాడైన బలిపీఠము అనగా శరీరేచ్ఛలతోటి, లోకాశలతోటి పాడైపోయిన మన మనస్సును దేవుని వాక్యము ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా బాగు చేసుకొని దేవుని వైపు తిరిగి ప్రార్థించినప్పుడు నిశ్చయముగా ఆయన మన ప్రార్థనను ఆలకించే దేవుడై ఉన్నాడు. ఈ దినములలో ఎందరైతే బలిపీఠము పాడైన అనుభవాల్లో నడిపించబడుతూ ఉన్నారో వారందరూ దేవుని వైపు తిరిగి పరిశుద్ధాత్మ ద్వారా, వాక్యము ద్వారా మీ బలిపీఠమును కట్టుకుని ప్రార్థించినట్లయితే నిశ్చయముగా మీ ప్రార్థనను ప్రభు ఆలకించి అంగీకరించి జవాబును దయచేయునుగాక. ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన రాజా, మరొక నూతనమైన దినమును మాకు మీరు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రం. మీ మాటను మాకు మీరు వినిపింపజేసినందుకు స్తోత్రం. ప్రార్థన ఆలకించే దేవునిగా మాకు మీరున్నందుకు స్తోత్రం. దేవుడు నా ప్రార్థన తోసివేయలేదు, నా విజ్ఞాపనను ఆలకించి ఉన్నాడు అని దావీదు పేర్కొంటూ ఉన్నాడు. నాయన, ఆ రీతిగా మీకు ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరి విజ్ఞాపనను మీరు ఆలకించండి, అంగీకరించండి. ప్రార్థించడానికి ముందుగా ప్రతి ఒక్కరి బలిపీఠమును బాగు చేసుకోవడానికి మీ కృపను అనుగ్రహించండి. ఈ దినపు ప్రయాణాల్లో, రాకపోకల్లో ప్రతి ఒక్కరికి మీరు తోడై నడిపించి నీవు మహామహిమతో దిగొచ్చు ఆ శుభగడియలో మేమందరము నిన్ను ఎదుర్కొనే భాగ్యాన్ని మాకు మీరు అనుగ్రహించి నిత్య జీవానికి వారసులుగా మార్చమని నజరేయుడైన యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.